Viplava Ugadi కథ. రచన అల్లు సాయిరాం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. భారతికి ఉగాది పండుగ అంటే చాలా ఇష్టం. తన చిన్నప్పటి నుంచి అమ్మమ్మ దగ్గర పెరిగింది. అమ్మమ్మ గారింట్లో ఉగాది రోజున అమ్మమ్మ చేసే ఉగాది పచ్చడి, ఉగాది రోజు తెల్లవారుజాము నుంచి ఇంటి ముందు ముగ్గులు వేసేవాళ్లతో, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టేవాళ్లతో, అలంకరణలు చేసేవాళ్లతో, ఇంట్లో పనిచేసేవారితో, ఊరందరికీ పంచడానికి సిద్ధపరిచిన రెండు మూడు బస్తాలతో తోటల్లో కాసిన మామిడికాయలు, వేప పువ్వులు, లేత పనసకాయలు, కొత్త బెల్లం కుండలు తాతయ్య దగ్గరుండి పంచుతూ ఉంటే తీసుకోవడానికి వచ్చేవాళ్లతో, మామిడి తోటలో చెట్లకు పెద్ద తాళ్లతో ఉయ్యాల కట్టి ఊగేవాళ్లతో సందడిగా ఉండేది. ఇలా ఉగాది పండుగ భారతీ దృష్టిలో ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకుంది. మామిడి తోటలో చెట్లు ప్రతి ఏటా ఉగాదికి తప్పకుండా గంపెడల కొద్దీ కాయలు కాస్తూ ఉండడం వల్ల ఆ తోటని ఉగాది మామిడి తోట అని పిలిచేవారు. ఆ మామిడి తోటని అమ్మమ్మ భారతి తల్లికి పుట్టింటి పెళ్లి కానుకగా ఇచ్చింది. వాళ్ళ వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న భారతి పట్టుబట్టి మరీ అమ్మ దగ్గర నుంచి తన పుట్టింటి పెళ్లి కానుకగా తీసుకుంది. భారతి పెళ్ళైన తర్వాత కూడా ఉగాది పండుగ అలా జరుపుతూనే వస్తోంది. భారతి కాస్త భారతమ్మ అయి పాతికేళ్లవుతోంది. భర్త సూర్యప్రకాశరావు ఉద్యోగరీత్యా, కొడుకు కుమార్ చదువుల దృష్ట్యా పల్లెటూరు నుంచి పట్టణానికి మారి మూడేళ్లవుతోంది. వయస్సు మళ్ళుతున్నా కూడా భారతమ్మకి ఉగాది అంటే మక్కువ పోలేదు. ఈసారి ఉగాది ఇలా చేద్దాం అలా చేద్దాం అంటూ ఎన్నో ఊహలతో ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తుంది. ఈసారి ఉగాది రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు రాయడానికి రకరకాల రంగులు, పదిహేను వరుసల పదిహేను చుక్కలతో ముగ్గులు, డిజైన్లలో ముందస్తు సన్నాహాలు చేస్తోంది. ఎంతగానో ఎదురుచూస్తున్న ఉగాది రానే వచ్చింది. భారతమ్మ తెల్లవారుజాము మూడు గంటలకు హడావిడిగా నిద్ర లేచేసి గబగబా తలంటుకునేసి కుమార్ని సూర్యప్రకాశరావుని నిద్ర లేపేసి పడుకున్న కోడిని సైతం లేపి కూత అరిపించేసింది. గబగబా ఇంటి ముందుకు వచ్చేసి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అని రంగురంగుల ముగ్గు పెడదామనుకుని చూస్తోంది. తండ్రి కొడుకులిద్దరూ భారతమ్మ బాధ పడలేక నిద్ర ముఖాలతో చెరో పక్కన చెరో లైటు పట్టుకుని నిల్చొని చూస్తున్నారు.
ఒక వరుసకి ఒక అడుగు చొప్పున చూసినా కూడా పదిహేను వరుసల ముగ్గుకి పదిహేను అడుగుల స్థలం అవసరపడుతుంది. ఉన్నదే పది అడుగుల రోడ్డు, అందులో సగం ఎదురింటి వాడిది, సగం పక్కింటి వాడిది. ఉన్న స్థలంలో కనీసం శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అని రాయడానికి కూడా ఇరుకు సందుల వీధుల్లో స్థలం సరిపోవట్లేదు. అయినా భారతమ్మ పట్టు వదలకుండా పెద్ద ముగ్గులు వేస్తూ చెరిపేస్తూ మళ్ళీ మార్చి మార్చి ఎన్నిసార్లు ముగ్గులు వేసినా లాభం లేకుండా పోయింది. చుక్కల ముగ్గు సంగతి ఏమో గాని ముగ్గులు వేయడానికి మాత్రం భారతమ్మకి చుక్కలు కనిపించాయి. ముందస్తు సన్నాహాలు చేసుకున్నప్పటికీ పరిస్థితులు అనుకూలించకపోవడంతో భారతమ్మ ఆశలు నీరుగారిపోయాయి. భారతి, నువ్వు ఎన్నిసార్లు వేసినా నీ ముగ్గులకి ఈ ప్లేస్ సరిపోదు, అనవసరంగా మాకు నిద్ర పాడు చేసేశావు అని సూర్యప్రకాశరావు అంటే కుమార్ నవ్వుతూ, అవునమ్మా, ఒక పని చేద్దాం, ఆ ముగ్గులు వేసిన పేపర్ ఇక్కడ అంటించేద్దాం, నీ కోరిక తీరిపోతుంది అని అంటూ ఇద్దరూ మెల్లగా నవ్వుకున్నారు. అసలే అనుకున్న ముగ్గులు రాక మండిపోయి ఉన్న భారతమ్మ, ఆ మీకు ఆకలి వేసినప్పుడు భోజనం అని పేపర్ మీద రాసేసి పెట్టేస్తాను, మీ ఆకలి తీరిపోతుంది, ఏమంటారు అని అనేసరికి తండ్రి కొడుకులిద్దరూ నవ్వు ఆపేసి ఇప్పుడు అమ్మని కెలక్కూడదని నోరు మూసేసి నవ్వుకుంటున్నారు. ఎంత ప్రయత్నించినా సరిగ్గా కుదరకపోయేసరికి భారతమ్మ, సర్లే, ఎంతైనా పల్లెటూరులో చేసినట్టుగా పట్టణాల్లో చేయలేం కదా, ఇదే పల్లెటూరులా ఖాళీ స్థలం ఉండి ఉంటే ఈ భారతి వేసిన ఉగాది ముగ్గు చూసి ఆశ్చర్యపోయి నోళ్లు తెరవాలి. మళ్ళీ ఈ భారతి చేసిన ఉగాది పచ్చడి తినడానికి నోరు మూస్తారు. ఈ పట్టణానికి వచ్చే సంవత్సరాలు కావస్తున్నా కనీసం పక్కింటి వాళ్ళు ఎవరో కూడా తెలియట్లేదు. ఎంతైనా ఆ రోజులు మళ్ళీ వస్తాయా ఏంటి అని ఆది నిష్ఠూరంగా నిట్టూరుస్తూ ముగ్గు తంతు కానిచ్చేస్తుంది. చూస్తూ ఉండగానే సూర్యుడు పిలవని అతిథిలా వచ్చేస్తున్నాడు. ఇంకా ముగ్గు దగ్గర ఉంటే మరి ఉగాది పచ్చడో మామిడికాయలు తెచ్చుకోవాలి కదా. ఆ కాలంలో మామిడికాయల కోసం ఊరిలో మన ఇంటి గడప తొక్కని వాళ్లే ఉండేవాళ్ళు కాదు. ఆ రోజులే వేరు అని రెండోసారి నిట్టూరుస్తూ కుమార్ని పిలిచి మామిడికాయల కోసం మార్కెట్కి పంపించింది. తండ్రి కొడుకులకి ఉగాది రోజున భారతమ్మ నిట్టూర్పులు కొత్తేం కాదు. సూర్యప్రకాశరావు కూడా తలంటుకుని వచ్చి టీవీలో రాశిఫలాలు చెప్తూ ఉంటే ముందు కూర్చున్నాడు. అనుకుని జరగని ప్రతి విషయానికి ఇదే ఆ కాలంలో అయితే అని భారతమ్మ నిట్టూర్పుల పరంపర కొనసాగుతూనే ఉంది. వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో శుభాకాంక్షల సందేశాలు వస్తూనే ఉండడంతో మొబైల్ ఫోన్లు మోగుతూనే ఉన్నాయి. ఉగాది చుక్కల ముగ్గు ఆశ ఎలాగో తీరలేదు. కనీసం ఉగాది పచ్చడైనా అనుకున్నట్లుగా చేద్దామని తహతహలాడిపోతోంది. మామిడికాయల కోసం వెళ్ళిన కుమార్ ఎంతకీ రావట్లేదు. కుమార్ రాక కోసం వంటిట్లోకి వాకిట్లోకి ఏ వంద సార్లు తిరిగిందో భారతమ్మ కాలి పట్టీల శబ్దాలు వింటున్న సూర్యప్రకాశరావుకే తెలియాలి.
ఇటువంటి సందర్భంలో భారతమ్మని గాని కదిపితే చిన్న సైజు కందిరీగలా ఉంటుంది. అనుభవపూర్వకంగా భారతమ్మ గురించి తెలుసు కాబట్టి సూర్యప్రకాశరావు ఒక్కసారి కూడా భారతమ్మని ఆపే ప్రయత్నం చేయలేదు. సమయం తొమ్మిది కావస్తుంది. ఏమండోయ్, కుమార్ ఎప్పుడో వెళ్ళాడు, ఇంకా రాలేదేంటండి? మామిడికాయలు తెమ్మంటే తోట మొత్తం దులిపేసి తీసుకొచ్చేస్తున్నాడా ఏంటి? ఒక్కసారి కుమార్కి ఫోన్ చేయండి అని ఇంటి మెట్ల మీద నిలబడి రోడ్డు వైపు చూస్తూ అంది భారతమ్మ. ఫోన్ ఎందుకులే, నువ్వు అన్నట్లు తోటలో ఉన్న కాయలు మొత్తం తేవాలంటే బరువు ఎక్కువగా ఉండడం వల్ల తీసుకురావడానికి టైం పడుతుందేమో, నన్ను వెళ్ళి చూసిరమ్మంటావా అని బయటకు వెళ్ళడానికి ఇదే అదునుగా సమయస్ఫూర్తి ప్రదర్శిస్తూ అడిగాడు సూర్యప్రకాశరావు. గ్యాస్ పొయ్యి మీద వంట చేసినా కూడా నిప్పులు వస్తాయా అన్నంత ఎర్రగా భారతమ్మ ఒక చూపు చూసి, అప్పుడనగా వెళ్ళిన కొడుకు ఇంకా రాలేదు, ఇప్పుడు తండ్రి వెళ్తే ఎప్పుడొస్తాడో, ఏం అక్కర్లేదు, కుమార్ వచ్చేస్తాడులే అని అంటూ వంటిట్లోకి వెళ్ళింది. సూర్యప్రకాశరావు కూర్చొని యథావిధిగా టీవీలో రాశిఫలాలు చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో, ఆహా బావా, బంగారం లాంటి మా చెల్లెమ్మ నీ పక్కన ఉండగా ఇంకా నువ్వు రాశిఫలాలు ఎందుకు చూడాలి బావా? అసలు మా చెల్లెమ్మకి అన్నపూర్ణ అని పేరు పెట్టాల్సింది. మా చెల్లెమ్మ నేతితో చేసిన పెసరట్టు వాసన వీధి చివరి వరకు వస్తోంది అని వచ్చాడు ప్రసాద్. అవును బావా, అట్టు మాడిపోతే వాసన ఎక్కువ వస్తుందిలే, ఉదయం నుంచి వినలేకపోతున్నాను, అదే తినలేకపోతున్నాను అని నిజం చెప్పడానికి ప్రయత్నించి కొంపదీసి భారతమ్మ వినలేదు కదా అని వంటింటి వైపు చూస్తూ అన్నాడు సూర్యప్రకాశరావు. ఊరుకో బావా, నువ్వెప్పుడు అలాగే అంటావు. మా చెల్లెమ్మ ఎక్కడా? ఉగాది రోజున మా చెల్లెమ్మ చేతి పచ్చడి తినడానికే పరిగెత్తుకుంటూ వచ్చాను అని అంటూ చెల్లెమ్మ, భారతి అని పిలుస్తున్నాడు ప్రసాద్. బావా చెప్పింది విను, ఇప్పుడు మీ చెల్లెమ్మని పిలవద్దు బావా అని సూర్యప్రకాశరావు చెప్తూ ఉండగానే కుమార్ వచ్చేశాడేమోనని వేగంగా వచ్చింది భారతమ్మ చేతిలో ఎర్రని అట్లకర్రతో. చెల్లెమ్మ, మంచి ఆకలి మీద ఉన్నాను, ముందుగా నీ చేతి పచ్చడి తిన్నాకే మిగతావి పెట్టు అంటూ చేతులు కడుక్కొని కూర్చున్నాడు. ఏంటి పెట్టేది, పచ్చడి చేస్తే కదా అని అన్నాడు సూర్యప్రకాశరావు నోరు ఆపుకోలేక. ఏంటి ఇంకా చేయలేదా అని ప్రసాద్ సాగదీసేసరికి ఉదయం నుంచి ఎక్కడా చూపించకుండా ఆపుతున్న భారతమ్మ క్రోధం బయటికి వచ్చేసింది. అవును చేయలేదు, కుమార్ ఉదయమనగా వెళ్ళాడు, తొమ్మిది దాటిపోతున్నా ఇంకా రాలేదు, ఏమైందో అని అంటూ ఉండగానే వచ్చాడు కుమార్. అదుగో మేనల్లుడు వచ్చేశాడు, నూరేళ్లు అంటూ చెప్పబోయిన ప్రసాద్ లేచి చూస్తున్నాడు. కుమార్ రాగానే కడిగి పారేద్దామని ఆత్రంగా దగ్గరకు వచ్చిన భారతమ్మ ఏమైంది, ఏమిటింతసేపు అని నోట్లోకి వచ్చిన మాటల్ని మింగేసి ఆశ్చర్యంగా చూస్తోంది.
కుమార్ అవతారం చూస్తుంటే ఏదో పెద్ద హీరో సినిమాకి మొదటి రోజు టికెట్ల కోసం లైన్లో పడి నలిగిపోయినట్లుగా ఉన్నాడు. ఏమైంది నాన్న అని అడిగాడు సూర్యప్రకాశ్రావు. కుమార్ నీళ్లు తాగుతూ, మామిడికాయలు కొనడానికి క్యూలైన్ కిలోమీటర్ ఉంది అక్కడ అని గుటకలు మింగుతూ చెప్పాడు. కుమార్ తెచ్చిన సంచిలో ఉన్న నలిగిపోయిన మామిడాకులు కాయలు భారతమ్మ ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూస్తూ, బంగినపల్లి కాయలేనా, ఎంత? ఇదేంటి కుమార్ రెండు మామిడికాయలే ఉన్నాయి అని అడిగితే యాభై రూపాయలు అని నీళ్లు తాగి కాస్త స్థిమితపడి చెప్పాడు కుమార్. రెండు కాయలు యాభై రూపాయలా, చాలా ఎక్కువ అని పెద్దగా నోరు తెరిచి అడిగింది భారతమ్మ. కాదు, ఒక్క మామిడికాయ యాభై రూపాయలమ్మా అని చెప్పాడు కుమార్. నీకు బొత్తిగా బేరమాడమే రాదురా కుమార్, ఈ కాయలు కూడా ఏం బాగాలేవు, మొత్తం నల్ల మచ్చలున్నాయి, కొంచెం తగ్గించి అడగలేకపోయావా? ఎప్పుడూ మెత్తగా ఉంటే పనులవ్వవు అని తన కొడుకు మృదు స్వభావాన్ని ఉద్దేశించి అంది భారతమ్మ. అది జరిగిందమ్మా, బేరమాడడం నాకు రాకపోయినా నీకోసం ధైర్యం చేసి అడిగాను. కొంటే కొను, లేకపోతే పక్కకు వెళ్ళు, నా బేరం పోతుంది అని ముఖానికి పెట్టుకున్న మాస్క్ మూసుకొని వెనక్కి చూడకుండా వెళ్ళిపోమన్నాడు కోపంగా అని విడమర్చి చెప్పాడు కుమార్. సూర్యప్రకాశ్రావు కుర్చీలో నుంచి లేచి కుమార్ దగ్గరికి వస్తూ, కుమార్, నీ తప్పులేదులే, ఇప్పుడే ఈ క్రోధినామ సంవత్సర రాశిఫలాలు టీవీలో చూశాను. నీది మేషరాశి కదా, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. నాది కుంభరాశి, ఆదాయం పద్నాలుగు, వ్యయము పద్నాలుగు. నీ బదులు నేను వెళ్ళుంటే బాగుండేదేమో అని శాస్త్రపరంగా విశ్లేషించి చెప్పాడు. నాన్న, నా అవతారం చూసిన తర్వాత కూడా మీకు అంత నమ్మకం ఉందా? బజార్లో మామిడికాయలకి ఇప్పుడున్న గిరాకీకి నేను వెళ్ళాను కాబట్టి కనీసం నలిగిన చొక్కాతో అయినా తిరిగి వచ్చాను. మీరు వెళ్ళి ఉంటే అమ్మకి మామిడికాయలు కోసి ముక్కలు చేసే శ్రమ తగ్గి ఉండేది అని వాస్తవాన్ని వివరించి చెప్పాడు కుమార్. అల్లుడు చెప్పింది నిజమే బావా, బయట పరిస్థితి అలాగే ఉంది. సంతోషం ఏంటంటే కనీసం వేప పువ్వైనా ప్రస్తుతానికి మామూలుగా దొరుకుతుంది. తర్వాత ఏడాదికి అది కూడా బజార్లో పెట్టి అమ్మేస్తారేమో అని నవ్వుతూ అన్నాడు ప్రసాద్. తర్వాత ఏడాది వరకు ఎందుకు మామయ్య, ఇప్పుడే అమ్ముతున్నారు. క్యూలో రెండు గంటలు నిలబడితే ఈ రెండు కాయలైనా దొరికాయి. ఇవి కూడా బ్లాక్లో కొనడానికి చాలామంది కాచుకొని ఉన్నారు అక్కడ. మీకు వద్దంటే చెప్పండి అని కుమార్ చెప్తూ ఉంటే ఆశ్చర్యపోయి ముగ్గురు ముక్కున వేలేసుకున్నారు. ఇప్పుడు ఈ లెక్కలెందుకు, ఆ కాయలు ముక్క ముక్కలు చేసి పచ్చడి చేయమ్మా అని వంటింటి వైపు చూస్తూ చెప్పాడు కుమార్. ఇంకేం పచ్చడి, ఇంత టైం అయినప్పుడే సగం ఆశ పోయింది. ఈ చిన్న మామిడికాయలు యాభై రూపాయలు అంటూ ఉంటే యాభై రూపాయలనే ముక్కలు చేస్తున్నట్లుగానే ఉంది అంటూ నిరాశగా చెప్తూ సంచి వంటింట్లోకి తీసుకెళ్ళడానికి తీసి అందులోని మామిడాకులను చూపిస్తూ, ఏంటి కుమార్ ఈ మామిడాకులు, ఒక చిగురు కూడా లేదు, అన్నీ నలిగిపోయి ముక్కలైపోయాయి, చెట్లకి తెంపలేకపోయావా అని భారతమ్మ అడిగింది.
ఎక్కి తెంపడానికి చెట్లు ఎక్కడున్నాయమ్మా, ఆ ఆకులు కూడా కొన్నాను అని కుమార్ చెబుతూ ఉంటే ఏం రోజులొచ్చారా దేవుడా అని దిగాలుగా కుర్చీలో కూర్చుండిపోయింది భారతమ్మ. ఏమైందమ్మా, టైం అవుతోంది, నీ చేత్తో ఉగాది పచ్చడి చెయ్యమ్మా అంటూ కుర్చీలో కూర్చున్న భారతమ్మ దగ్గరికి వచ్చి కింద కూర్చొని అడిగాడు కుమార్. ఇంకేం ఉగాది, ఆ ఆశ పోయింది అని ఏదో కోల్పోయినట్లు అంది భారతమ్మ. ఇప్పుడు ఏమైందని పండగ పూట ఈ విచారం అని భారతమ్మని అలా చూడలేక అడిగాడు సూర్యప్రకాశరావు. ఇంకేం కావాలి, చిన్నప్పుడు ఎకరాల విస్తీర్ణంలో మామిడి తోటలో ఆడుకున్న నా కొడుకు ఈ రోజున ఎక్కి తెంపడానికి చెట్లెక్కడ ఉన్నాయమ్మా, మామిడాకులు కొనుక్కొని వచ్చానమ్మా అని చెప్తున్నాడు. అసలు ఈ పరిస్థితి మనకెందుకొచ్చింది? అదే మన ఊర్లో ఉండి ఉంటే చక్కగా ఉగాది ముందు రోజు సాయంత్రం ఊరంతా రామమందిరం దగ్గర చేరి పంచాంగాలు వినేవాళ్ళం. పురోహితుడు సంవత్సరంలో పడే వర్షాలు, ఎవరెవరికి ఎన్ని సున్నాలు ఉన్నాయో ఇంకా చాలా విషయాలు చెప్పేవారు. ఉగాది రోజు తెల్లవారుజామున లేచి కొత్త బట్టలు వేసుకొని కొత్త నాగలి కట్టి ఎద్దులకి మెడలో కట్టిన గంటలు గల్లు గల్లులాడించుకుంటూ వెళ్ళి పొలంలో నేలతల్లికి మొక్కి దుక్కి దున్నేసి మన మామిడి తోట మీదుగా వచ్చే దారిలో మామిడికాయలు, చిగురాకులు, వేప పువ్వులు, పనసకాయలు, అరటి పువ్వు, అరిటాకులు తీసుకొచ్చేవాళ్ళు. మీకోసం మేము ఇంటి దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలతో ఎదురు చూసేవాళ్ళం. మన దగ్గర ఉన్నది పది మందికి పంచుకొని అందరం ఉగాది పచ్చడి చేసుకుని తినేవాళ్ళం. తోటల్లో పెద్ద పెద్ద చెట్లకి తాళ్లతో ఉయ్యాలలు కట్టి చిన్న పెద్ద ఆడామగ తేడా లేకుండా సంతోషంగా ఉయ్యాలలు ఊగుతూ పండుగ చేసుకునేవాళ్ళం. ఇది ఉగాది అంటే. మరి ఇప్పుడు ఎలా ఉంది అని ఉద్వేగంగా భారతమ్మ చెబుతూ ఉంటే ముగ్గురికి ఒకసారి పాత రోజులు కన్నుల్లో మెదిలాయి. నేను వద్దు వద్దు అని ఎంత మొత్తుకున్నా వినకుండా మన ఊరి నుండి ఇక్కడికి మారిపోదామన్నారు. ఊరిలో మన ఇంటికి మామిడికాయలు అడగడానికి వచ్చిన వాళ్లతోనే సగం ఉగాది గడిచిపోయేది. వద్దు మొర్రో అని ఎంత నెత్తినీరు కొట్టుకుని చెప్పినా వినకుండా ఒక్క చెట్టు కూడా మిగల్చకుండా మామిడి తోట కొట్టేశారు. పోనీ ఈ ఉగాదికైనా మన ఊరు వెళ్ళి అక్కడ చేసుకుందామని చెప్తూ ఉంటే ఈ తండ్రి కొడుకులకి ఉలుకు లేదు పలుకు లేదు. ఇప్పుడు మీకు ఉగాది పచ్చడి కావాలా అని లోపల ఉన్నదంతా చెప్పేసింది భారతమ్మ. అందరూ అప్పటి పరిస్థితులు జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. సూర్యప్రకాశ్రావు మౌనం నుంచి తేరుకొని, భారతి, నీకు గుర్తుందో లేదో నేను నీకో మాటిచ్చాను. మనం ఎన్ని చెట్లు కొట్టించాల్సి వచ్చిందో అంతకన్నా ఎక్కువ మొక్కలు తీసుకుని నాటుదామన్నాను. ఆ మాట ప్రకారం ఈరోజు సాయంత్రమే వెళ్ళి మామిడి మొక్కలు కొంటాం. ఎక్కడ కొట్టేశామో అక్కడే నాటుతాం. నువ్వేమంటావు బావా అని గబగబా చొక్కా తొడుక్కొని మొక్కలు కొనడానికి నర్సరీకి వెళ్ళడానికి బయలుదేరుతూ అన్నాడు.
ప్రసాద్ ఉత్సాహంగా, శుభస్య శీఘ్రం, నువ్వు మాట ఇచ్చావంటే అది సగం పని అయిపోయినట్లే. పద ఇప్పుడే వెళ్దాం. ఇప్పుడు నాటితే వెంటనే కాకపోయినా వచ్చే రెండు మూడు సంవత్సరాలకైనా కాయలైనా తినచ్చు. ఉగాది రోజున వేసే ఈ మొక్కలు ఉగాది తోటగా మారి మళ్ళీ పూర్వ వైభవం రావాలి. చెల్లెమ్మ చెప్పినట్లుగా తరువాతి తరాలకు మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు తెలియకుండా పోతున్నాయి. ఏ ప్రాంతంలోనైనా ఉండే సంస్కృతులు సంప్రదాయాలు వారు మాట్లాడే మాతృభాషతో ముడిపడి ఉంటాయి. మనమందరం మన తల్లిలాంటి తెలుగు భాషని పక్కన పెట్టేస్తే ఇంకా పండగలు ఎలా జరుపుకోవాలో ఎలా తెలుస్తుంది? ఈ తరం పిల్లల దౌర్భాగ్యం ఏంటో మరి. వాళ్ళకి పండుగ అంటే తెలియదు, జాతర అంటే అర్థం కాదు, సంస్కృతులు సంప్రదాయాలు గురించి ఇంకా చెప్పనక్కర్లేదు. పిల్లల్ని అలా తయారు చేస్తున్నారు ఈ తరం తల్లిదండ్రులు. అవన్నీ పిల్లలకి చెప్పాలంటే తెలిసిన వాళ్ళు టైం లేదంటారు, తెలియని వాళ్ళు అవసరం లేదంటారు. మొత్తానికి ఒక జాతిని నాశనం చేసేస్తున్నారు. మనది కాని ఆంగ్ల సంవత్సరాన్ని జరుపుకోవడానికి డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు వరకు పడుకోకుండా ఉండి కేకులు కోసుకుని పడుకున్న వాళ్ళకి ఫోన్ చేసి నిద్రలేపేసి శుభాకాంక్షలు నేను ముందు చెప్పానంటే నేను ముందు చెప్పానని పోటీ పడతారు. మరి తెలుగు సంవత్సరాది ఉగాది రోజు తెల్లవారుజామున లేచి పండగ జరుపుకోవడానికి ఆ ఇంట్రెస్ట్ ఉండదు ఏంటో. మన మూలాలు మనమే మర్చిపోతే ఎలాగా? నిజం బావా, ఈ వైఖరి ఇలా కొనసాగితే భవిష్యత్తు తరం ఏమైపోతుందో అని ఊహించుకుంటేనే భయమేస్తోంది. అందుకే మెల్లమెల్లగా పూర్వ వైభవం మళ్ళీ తీసుకురావడానికి ఏదో ఉడతా భక్తిగా నా వంతుగా నేను మా తెలుగు తల్లి కళా సాంస్కృతిక సంస్థ తరఫున సంస్కృతులు సంప్రదాయాలు తెలియాల్సిన సందర్భాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం. మళ్ళీ పిలిచి సంస్కృతులు సంప్రదాయాల గురించి ఉపన్యాసాలు ఇస్తామంటే ఎవరూ రారు. అందుకు ముగ్గులు, కవితలు, కథలు, పాటలు, నాట్య ప్రదర్శన పోటీలు పెట్టాలి. అలా ఈసారి పెట్టిన పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఈరోజు సాయంత్రం బహుమతులు ప్రదానం చేయాలి. చెల్లెమ్మ చేతి ఉగాది పచ్చడి తినేసి వెళ్దామని వచ్చాను. తినడానికి ఉగాది పచ్చడి లేకపోయినా ఉగాది రోజున మన మంచి అనుభవాలను, చేదు జ్ఞాపకాలను పంచుకున్న ఈ సందర్భం ఉగాది పచ్చడి తిన్నంత కమ్మగా అనిపిస్తోంది. మా తెలుగు తల్లి కళా సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం జరగబోయే బహుమతుల ప్రదాన కార్యక్రమానికి మీ ముగ్గురు వచ్చి మీ అనుభవాలు చెప్తే బాగుంటుంది. ఏదో మనకు తెలిసింది తర్వాత తరాలకు మనవంతుగా అందించడానికి ప్రయత్నం చేద్దాం అని చెప్పాడు. తర్వాత తరాలకు వారసత్వంగా కుమార్ ఉప్పొంగిన ఉత్సాహంతో, వస్తాం మామయ్య, ఇది మా తరాలకు ఎంత అవసరమో మీరిప్పుడు చెప్తూ ఉంటే తెలుస్తోంది. మా కుర్ర బ్యాచ్ మొత్తాన్ని తీసుకొస్తాను. మీ వారసుడిగా నేను తర్వాత తరాలకు అందించే ప్రయత్నం చేస్తాను. అమ్మా, నువ్వు పచ్చడి తొందరగా చేయి.
మామయ్య నేను తొందరగా తినేసి బయలుదేరుతాం. ప్రతి సంవత్సరం నీ ఉగాది పచ్చడి తినడానికి వచ్చే అభిమానులు వచ్చే టైం అవుతోంది, తొందరగా చేసేయమ్మా అని కార్య సాధకునిలా చెప్పాడు. ముగ్గురి మాటలు వింటూ భవిష్యత్తు మారబోతుందనే ఆనంద బాష్పాలు నిండిన కళ్ళతో భారతమ్మ ఆనందంగా వంటిట్లోకి వెళ్ళింది. అప్పటికే అన్ని రకాల రుచులు సిద్ధంగా ఉంచింది. కుమార్ తీసుకొచ్చిన రెండు మామిడికాయలు తీసి ముక్కలుగా కోసి చిటికెలో ఉగాది పచ్చడి చేసి నాలుగు కప్పుల్లో తీసుకొచ్చింది. నలుగురు నవ్వుతూ తిన్నారు. నీ ఉగాది పచ్చడికి అభిమానులు చూడమ్మా, వాట్సాప్లో తెగ మెసేజ్లు పెట్టేస్తున్నారు నువ్వు పచ్చడి పంపిస్తావని అని మొబైల్ చూస్తూ నవ్వుతూ అన్నాడు కుమార్. ఏమిటి పంపించేది పచ్చడి? రెండు మామిడికాయలు తొక్కలతో కలిపి గీసి గీసి గీస్తే ఈ మాత్రం అయింది. నీళ్లు కలిపి ఉగాది పచ్చడి బదులు ఉగాది పానకంలా ఇచ్చేయడమే అని భారతమ్మ నిట్టూరుస్తూ అంది. ఎందుకులేమ్మా, నువ్వు చేసిన ఉగాది పచ్చడి ఫోటోలు తీసి వాట్సాప్లో పంపించేశాను, తినేస్తారులే అని నవ్వుతూ అన్నాడు కుమార్. అందరూ నవ్వారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.